విద్యానగర్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని నేడు మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ క్యాంపు కార్యాలయంలో వారి చేతుల మీదుగా క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కనకం అమర్బాబు పటేల్ మాట్లాడుతూ విద్యానగర్ మున్నూరు కాపు సంఘం క్యాలెండర్ను ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని నేడు మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరించామని, అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్, మున్నూరు కాపు పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ చేతుల మీదుగా వారి క్యాంపు కార్యాలయంలో క్యాలెండర్ను ఆవిష్కరించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా విద్యానగర్ మున్నూరు కాపు సంఘ భవన నిర్మాణం కొరకు స్థలాన్ని కేటాయించి నిధులు మంజూరు చేయుటకు ఎమ్మెల్యే గంగుల హామీ ఇచ్చినట్లు వారు తెలిపారు. మాజీ ఎంపీటీసీ సభ్యులు ఉప్పు శ్రీనివాస్ మాట్లాడుతూ karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క సంఘ సభ్యునికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు సంఘ అధ్యక్షులు కనకం అమర్ బాబు పటేల్, గా సంఘం గౌరవ అధ్యక్షుడు బోనాల నర్సయ్య పటేల్, ప్రధాన కార్యదర్శి అట్టపల్లి శ్రీనివాస్ పటేల్, కోశాధికారి రామ్మోహన్ పటేల్, మాజీ ఎంపీటీసీ ఉప్పు శ్రీనివాస్ పటేల్, సంఘం బాధ్యులు నరేంద్ర పటేల్, తిరుపతి పటేల్, శ్రీనివాస్ పటేళ్లు ఉన్నారు.
ఈరోజు మున్నూరు కాపు సంఘం విద్యానగర్ మురు గ్రేటర్ విద్యానగర్ మున్నూరు కాపు సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. దీనికి కనకం అమర్బాబు అధ్యక్షత వహించినాడు. దీనికి గౌరవ అధ్యక్షులు బోనాల నరసయ్య గారు సుత ఏది ఆధ్వర్యంలో మరి పదిహేను డివిజన్లు వస్తాయి ఈ మున్నూరు కాపు సంఘం అధ్యక్షంలో. గౌరవ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారిచే, మరి karimnagar కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే వారు శ్రీ గంగుల కమలాకర్ గారిచే, రాష్ట్ర అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారి ఆధ్వర్యంలో మున్నూరు కాపు సంఘం క్యాలెండర్ మున్నూరు కాపు గ్రేటర్ విద్యానగర్ మున్నూరు కాపు సంఘం ఆవిష్కరణ చేయడం అయింది.
ఉగాది తెలుగు సంవత్సరాన్ని పురస్కరించుకొని మా గ్రేటర్ విద్యానగర్ మున్నూరు కాపు సంఘం నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. గౌరవ అధ్యక్షులు, అధ్యక్షులు, సంఘ సభ్యులు అందరి చేత ముందుగా మన ఎమ్మెల్యే karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, కేంద్ర ఉప మంత్రి వర్యులు బండి సంజయ్ గారు మరియు రాష్ట్ర గౌరవాధ్యక్షులు కార్యవర్గ సభ్యులు చల్లా హరిశంకర్ గారిచే విద్యానగర్ మున్నూరు కాపు సంఘం క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం జరిగింది.